ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి, షాద్నగర్ నుంచి. అయితే మనం ఉత్పత్తి చేస్తున్న ఒక 1000 మంది రైతులు అందరము ఏకీకృతమై ఉత్పత్తి చేస్తున్న ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు వాడకంలో రైతులు అడుగుతున్న ప్రశ్నలు, వాటికి సమాధానం చెప్పదలుచుకున్నాను ఈరోజు. ఇప్పుడు గత 6 నెలలుగా ఫార్మర్సు మనల్ని ఏం ప్రశ్నిస్తూ వచ్చారు. తర్వాత ఈ మెటీరియల్ గ్రామాల్లోకి వెళ్ళటం మొదలుపెట్టింది. 15-20 రోజుల నుంచి విలేజెస్కి వెళ్తుంది. ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు గ్రామాల్లో రైతులు పండించే అన్ని రకాల పంటల్లో వాడటం జరుగుతుంది. అయితే కొత్తగా ఈ వ్యవస్థలోకి రావాలి అని అనుకున్న రైతులు మనం చేస్తున్న ప్రచారం గురించి కానీ, తర్వాత వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ, యూట్యూబ్లో కానీ మనం అప్లోడ్ చేస్తున్న వీడియోస్ని చూసి చాలామంది రైతులు మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి కొత్త కొత్త ప్రశ్నలు వేయటం జరుగుతుంది. అయితే ఇండివిజువల్గా ప్రతి ఫార్మర్కి చెప్పే కంటే మన వీడియోస్ ద్వారా మనకు వచ్చిన ఫీడ్బ్యాక్, రైతులు ఏమేమి ప్రశ్నలు అడిగారు అన్నీ వివరించి వాటికి సమాధానం చెప్పడం ద్వారా లక్షల మంది రైతులకి సొల్యూషన్ చెప్పిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో ఫార్మర్స్ నుంచి వస్తున్న క్వశ్చన్లు ప్రధానంగా ఏంటంటే, ఈ ధాత్రి గోల్డ్ మాన్యూరు మొక్కకి ఎంత వెయ్యాలి, ఎంత వేస్తే ఇబ్బంది ఉండదు మొక్కకి అనేది అడుగుతున్నారు. ఈ ధాత్రి గోల్డ్ మాన్యూర్ అనేది ఎంత వేసినా ఇబ్బంది ఉండదండి. ఒక 50 కేజీలు బ్యాగ్, ఈ యొక్క బ్యాగ్ను తీసుకెళ్ళి అప్పుడే జర్మినేట్ అయిన మొక్క చుట్టూ పోస్తే కూడా మొక్క చావటం అనేది ఉండదు. 100కు 100% ఇది వాస్తవం. దీనికి ఫీల్డ్ ప్రాక్టీసెస్ మీకు నేను చూపిస్తా. తర్వాత రెండోది ఏంటంటే పంటలకి సజెస్ట్ చేయమని చెప్తున్నారు. అయితే మనం ప్రధానంగా మన గ్రూప్లో అంటే ఇది ఆర్డర్ పెట్టుకున్న రైతులకి వాళ్ళు వేస్తున్న పంటలకి మనం సజెస్ట్ చేయటం జరిగింది. ఇంకా మిగిలిన రైతులు ఏ ఏ క్రాప్స్ వేస్తుంటే కనుక మేము దానిమ్మలో వాడాలనుకుంటున్నాము, లేకపోతే నిమ్మలో వాడాలనుకుంటున్నాము, లేకపోతే ఇంకేదైనా క్రాప్ మీరు పండించే క్రాపు మాకు చెబితే ఆ క్రాప్కు సంబంధించి మీకు సరైన సమాధానం చెప్పగలుగుతాం. ప్రధానంగా మనం మొక్కజొన్నకి 10 నుంచి 12 బ్యాగులు వాడమని చెప్తున్నాం. కాటన్కి వచ్చేతలకి రెయిన్ ఫ్యాడ్ కింద అయితే 10 బ్యాగులు, అంటే రెయిన్ ఫ్యాడ్ అంటే వర్షాధారంగా పండించే పత్తికి అయితే కనుక 6 నుంచి 7 బ్యాగులు వాడమని చెప్తున్నాం. అదే కనుక నీటి వసతి కింద పండించే కాటన్ అయితే కనుక 10 నుంచి 12 బ్యాగులు వాడమని చెబుతున్నాం. అదే వరి అయితే కనుక 10 నుంచి 12 బ్యాగులు వాడమని చెబుతున్నాం. అంటే దుక్కి కాడి నుంచి పంట అయిపోయే వరకు 10 నుంచి 12 బ్యాగులు వాడమని చెప్తున్నాం.
తర్వాత మిర్చికైతే నువ్వు ఎంత దిగుబడి తీసుకోవాలనుకుంటున్నావు అనే దాని మీద 30 క్వింటాలు నేను మిర్చిలో దిగుబడి తీసుకోవాలంటే 20 నుంచి 25 బ్యాగులు వాడమని చెబుతున్నాం. అదే రెయిన్ ఫ్యాట్ కింద మిర్చి సాగు చేసే రైతులైతే, అంటే వర్షాధారంగా మిర్చి సాగు చేసే రైతులు అయితే కనుక 10 నుంచి 12 బ్యాగులు క్లోజ్ చేయమని చెబుతున్నాం. అలానే పెసర, మినుము, కంది ఎలాంటి వాళ్ళకైతే కనుక 5 నుంచి 6 బ్యాగులు చెబుతున్నాం. పంటను బట్టి 4 నుంచి 6 బ్యాగులు చెప్తాం. పెసర మినుముకైతే కనుక 90 రోజుల పంటల లోపల వచ్చే వాటికన్నిటి కూడా 4 నుంచి 5 బ్యాగులు చెబుతున్నాం. కందికి 6 బ్యాగులు చెబుతున్నాం. ఇవి కాకుండా ఇంకా మీరు నువ్వులు ఇలాంటి క్రాప్స్ ఎవరెవరైతే రైతులు క్రాప్స్ను పండిస్తున్నారో వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి తగిన సరైన సమాధానం మనం చెప్పడం జరిగింది. అలానే వెజిటేబుల్స్కి వచ్చేతలికి దీర్ఘకాలిక వెజిటేబుల్స్, దీర్ఘకాలికం అని అంటే ఒక సంవత్సరంలో 8 నెలలు 10 నెలలు క్రాప్ ఉండే వంగ అనేది 8 నుంచి 10 నెలలు క్రాప్ ఉంటుంది. అలాంటి దీర్ఘకాలిక క్రాప్లు అయితే కనుక 10 నుంచి 15 బ్యాగులు చెబుతాం. అదే స్వల్పకాలిక వెజిటేబుల్స్ అంటే 3 నెలలు 4 నెలల లోపల క్లోజ్ అయ్యే వాటికి కూడా 10 బ్యాగులు చెబుతున్నాం. మరి 40 రోజులు 50 రోజులు లో క్లోజ్ అయ్యే క్రాప్స్ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో 50-60 రోజుల లోపల క్లోజ్ అయ్యే క్రాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి 4 నుంచి 6 బ్యాగులు చెప్తున్నాం. ఇందులో వచ్చేతలికి ఫ్రూట్స్ వచ్చేతలికి వాటర్ మెలన్కి వచ్చేతలికి వాళ్ళు టన్నేజ్ ఎక్కువ కోరుకుంటారు కాబట్టి వాటర్ మెలన్కి వచ్చేతలికి 20 బ్యాగ్స్ సజెస్ట్ చేస్తున్నాం. వాటర్ మెలన్కి 20 బ్యాగులు వేసుకోవాలని చెబుతున్నాం. ఇలా ఇక రకరకాల క్రాప్స్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మనం సజెషన్స్ ఇవ్వటం జరుగుతుంది. దిగుబడి, పెట్టుబడి, ఆ యొక్క వస్తువు అంటే నువ్వు పండించిన పంట మార్కెట్ విలువ ఆధారితంగా గిట్టుబాటు అయ్యే విధంగా మంచి దిగుబడి వచ్చేటట్టు మనం సజెస్ట్ చేయటం జరుగుతుంది. చాలామంది ఇప్పుడు మనం ఈ వ్యవస్థ దేనికోసం తీసుకొచ్చామంటే రైతుకి సేంద్రియ వ్యవసాయం మాత్రమే గిట్టుబాటు ధరను తీసుకొచ్చింది అనే ఒక మూల సిద్ధాంతంతో ఈ ధాత్రి ఎరువుల్ని మనం ఉత్పత్తి చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ గిట్టుబాటు ధర అనేది మార్కెట్ విలువను బట్టి, దిగుబడిని బట్టి, రైతు పెట్టుబడిని ఈ మూడింటిని బేరీజు వేసుకొని చేయాలి. కాబట్టి ఈ మూడింటిని ఒకే లైన్లోకి తీసుకురావాలి కాబట్టి ఈ సజెషన్స్ ఇస్తున్నాము. ఇంకా స్పెషల్ సాయిల్స్ అంటే సారం తక్కువ ఉన్న భూములు, ప్రతికూల పరిస్థితుల్లో పండించే పంటలను బట్టి కొంచెం మార్పులు చేర్పులు చేసి చెబుతాం. అది ఇండివిజువల్గా రైతుతోటి మాట్లాడినప్పుడు అతని సాయిల్ కండిషన్ బట్టి ఎక్కువ తక్కువ అనేది మనం సజెస్ట్ చేయటం జరుగుతుంది. తర్వాత డ్రిప్ ఇరిగేషన్కి ఎలా ఇవ్వాలి అని అడుగుతున్నారు.
డ్రిప్ ఇరిగేషన్కి ఈ ధాత్రి గోల్డ్ ఎలా ఇవ్వాలి అనేది దానికి ఒక వీడియో చేసి చూపించడం జరిగింది. దీని యొక్క బలం ఏ విధంగా ఉంటుంది అనేది మీకు, హానికరం కాని బలం ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు లైవ్ వీడియోస్ చూపిస్తాను ఫీల్డ్ మీద, ఒకసారి చూద్దాం రండి. రైతులు ఒక మొక్కకి ఎంత వేయాలి అనే సంఘర్షణ మీద ఎక్కువ మంది ప్రశ్నలు వేస్తున్నారు. కొంచెం ఎక్కువైతే మొక్కలు వస్తాయా, తక్కువైతే మొక్కలు వస్తాయా అనే ప్రశ్న కొన్ని వందల మంది రైతులు అడుగుతున్నారు. వాళ్ళకి ఫీల్డ్ ప్రాక్టీసెస్ ద్వారా చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమైద్ది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ దిబ్బ ఇది వచ్చేతలకి ధాత్రి గోల్డ్ మాన్యూర్. చూడండి, ఈ దిబ్బ మొత్తం కూడా మాన్యూర్ డీకంపోజ్ చేసాము, 100 రోజులు ప్రాజెక్ట్ చేసాము. అయిపోయిన తర్వాత మనకి ఇప్పుడు మధ్య మధ్యలో డెలివరీస్ చేయడానికి వర్షాలు పట్టడం వల్ల ఇన్ టైంలో డెలివరీ ఇవ్వలేకపోతున్నాం అనేది మనం ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. అలా ఇది వర్షానికి తడవటం వల్ల ఇప్పుడు మనం ఈ కుప్పని అటు ఇటు తిప్పుతాం. డీకంపోజింగ్ ప్రాసెస్లో ప్రతి 10 రోజులకి కుప్పని ప్రొక్లైన్ పెట్టి తిప్పి మళ్ళీ పోస్తుంటాం, మళ్ళీ యథాస్థ స్థితికి తీసుకొస్తుంటాం. ఈ చేసే క్రమంలో లాస్ట్ సెషన్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రాజెక్టు అంటే 100 రోజులు ప్రాసెస్ అయిపోయిన తర్వాత కుప్పని మళ్ళీ యాజ్ it is పొజిషన్లో తీసుకొచ్చినప్పుడు ఆ పక్కనున్న మట్టి ఎడన్నా ఒకటి ప్రొక్లైన్ పెట్టి లాగేటప్పుడు కాస్త కూస్తో మట్టి వచ్చి పడటం వల్ల ఇదిగో ఇలా అక్కడక్కడ కొంచెం మట్టి వచ్చి పడింది. ఇట్లా ఇలాంటిది మనం నింపేటప్పుడు వీటిని అన్నింటినీ మట్టి గడ్డలను తీసి బయటేస్తాము. అలా వచ్చి పడ్డ మట్టిలో ఇలాంటి కలుపు మొక్కలు, మన నేల మీద ఉన్న కలుపు మొక్కలు వాటి సీడ్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ సెషన్లో వచ్చిన కొద్దిగా కాస్త కూస్త అక్కడ ఒక ప్రొక్లైను, అక్కడే ఒక ప్రొక్లైను తొండంతో తీసేటప్పుడు కొద్దిపాటి మట్టి వచ్చితే ఇక్కడ మచ్చలు కనపడుతున్నాయి ఎక్కడన్నా మట్టి వచ్చిన కాడ. అలా మట్టిలో పాటు ఈ సీడ్స్ వచ్చినాయి, విత్తనాలు వచ్చినాయి, కలుపు గడ్డి విత్తనాలు వచ్చినాయి. ఈ విత్తనాలు అనేవి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాయి, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాయి. అంటే ఏంది, విత్తనం మొలకెత్తే దశ నుంచి హార్వెస్ట్ అయ్యే దశలోనూ ఏ దశలోనూ ఈ మొక్కలకి ఈ ఎరువు ప్రమాదకరం కాదు. ఇప్పుడు మనం ఏం చెబుతున్నాము, ఒక మొక్కకి ఒక 100 గ్రాములు 150 గ్రాములు ఇలా వేయమని చెబుతున్నాం. కానీ ఇక్కడ ఒక 200 టన్నులు 300 టన్నులు ఎరువు దిబ్బ మీదే మొక్కలు పెరుగుతున్నాయి. అంటే ఏంది, మీ ఇక్కడ మట్టి ఏమి లేదు, మొత్తం ఎరువే ఉంది. ఎరువు మధ్యలోనే విత్తనం మొలకెత్తి పెరగటం జరుగుతుంది. అంటే ఏంది, విత్తనం దశ నుంచి కూడా, విత్తనం మొక్కగా అయ్యే దశ నుంచి మొలకెత్తే దశ నుంచి కూడా దీని నుంచి బ్యాడ్ రిజల్ట్ ఎక్కువ తక్కువ వేయటం వల్ల బ్యాడ్ రిజల్ట్ ఏమీ ఉండదు అనేది మీకు అర్థం కావాలి. అంటే మనం చెప్పింది ఇది ఎటువంటి హాని కలిగించే పదార్థం కాదు. ఈ ఎరువు వల్ల ప్లాంట్కి ఎక్కువ వేసినందువల్ల తక్కువ వేసినందువల్ల ఏ విధమైన సమస్యలు రావని మనం ఏదైతే చెబుతున్నామో ఆ విషయం రూఢీపరచడం కోసం మీకు ఈ ఎగ్జాంపుల్స్ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కలుపు మొక్కలు ఇక్కడే పెరిగినాయి, ఈ ఎరువు కుప్ప లోపలే పెరిగినాయి. కాబట్టి కంప్లీట్ ఎరువు కుప్ప లోపల ఇంత పెద్ద ఎరువు ఉన్నప్పటికీ కూడా దీంట్లో ఇది న్యాచురల్ ఫుడ్ కాబట్టి ఇది మొక్కలకి ఏ విధమైన హాని కలిగించదు, ఎక్కువ వేసినా తక్కువ వేసినా అనే విషయం చెప్పటం కోసం ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎక్కువ తక్కువ వల్ల నష్టము, ఈ ఎరువు మన రసాయన ఎరువుల్లో యూరియా కానీ, డిఏపి కానీ, 14-35-14 కానీ, కాంప్లెక్స్ ఎరువులు కానీ ఏవైనా ఒక 50 గ్రాములు ఒక 20 గ్రాములు వేయాల్సిన కాడ ఒక 50 గ్రాములు ఎక్కువ వేసామనుకోండి, ఒక 20 గ్రాములు ఎక్స్ట్రా పడింది అనుకోండి, ఆటోమేటిక్గా మొక్క చనిపోయింది. చనిపోవటం, ఎండిపోవటం, ఆకులు రాల్చటం, లేకపోతే వేరు వ్యవస్థ దెబ్బతింటం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఈ సేంద్రియ ఎరువుల్లో ధాత్రిలో కానీ ధాత్రి గోల్డ్లో కానీ అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు అనేది మీకు ప్రయోగాత్మకంగా చూపించడం జరుగుతుంది. చూడండి రైతు మిత్రులరా, ఇది ధాత్రి ఎరువు ఇది. అయితే మనం ఇక్కడ ఇది ధాత్రి ఎరువు. మనం వాస్తవానికి కుప్ప ఈ ప్రాంతం నుంచి కుప్ప వేయటం జరిగింది. ఇక్కడి నుంచి మనం కుప్ప వేయటం జరిగింది. ఆర్డర్స్ ప్రకారం ఇదంతా తీసుకుంటూ తీసుకుంటూ సప్లై చేసుకుంటూ వచ్చాము. అయితే మనం కుప్ప పోసేటప్పుడు ఇక్కడ కొంచెం ఓపెన్ ప్లేస్లో పోసినప్పుడు ఫస్ట్ కుప్ప పోసేటప్పుడు ఇక్కడ కొంచెం డౌన్ ఉంది. అయితే మనం డీకంపోజింగ్ ప్రాసెస్ చేస్తాం కాబట్టి డైరెక్ట్గా వాటర్ దాంట్లో ఇవ్వము కాబట్టి ఇబ్బంది ఏమి లేదు అని చెప్పేసి మనం లెవెల్ లేకపోయినా యాజ్ it ఈస్గా పోసుకుంటూ వెళ్ళాము. తర్వాత ఈ 100 రోజులు ప్రాసెస్ అయిపోయిన తర్వాత కుప్పని తీసిన తర్వాత డౌన్ ప్రాంతం అనేది బయటపడింది. అయితే ఈ వర్షాలకి ఇక్కడ ఎరువు మొత్తం తీసేసిన కాస్త కూస్త మిగిలిపోతే దాన్ని అలానే ఉంచి అవతలకి వెళ్ళిపోయాము. ఈ డౌన్లో వర్షపు నీళ్ళు వచ్చి జాయిన్ అయింది. వర్షపు నీళ్ళు వచ్చి ఈ డౌన్లో నిలబడటం వల్ల ఇక్కడున్న ఎరువు యొక్క గాఢత అంటే ఎరువు యొక్క జీవం ఇలా నీళ్ళ రూపంలో కన్వర్ట్ అయింది చూడండి. ఈ రకంగా మారిపోయింది. ఆ ఎరువులో ఉన్న బలం అనేది వాటర్ స్టోరేజ్ ఉండటం వల్ల ఈ విధంగా కన్వర్ట్ అయిపోయింది. ఇది మంచి పోషక విలువ కల స్లర్రీ అంటే ద్రావకం అనుకోవచ్చు. ఇప్పుడు చాలామంది డ్రిప్ ఇరిగేషన్లో మేము ఎలా ఇవ్వాలి ఎరువు అని అడుగుతున్నారు. అయితే డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్న రైతులు మనం 50 కేజీలు బ్యాగ్ 200 లీటర్ల వాటర్లో లేకపోతే 250 లీటర్ల వాటర్లో, అంటే ఒక కేజీకి 5 లీటర్ల వాటరు, ఒక కేజీకి 5 లీటర్ల వాటరు కలిపి 24 గంటలు ఉంచినట్లయితే ఈ విధంగా స్లర్రీ ఫామ్ అయింది.
ఈ స్లర్రీని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, అంటే డస్ట్ పార్టికల్స్ రాకుండా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చుకున్నట్లయితే 50% మనం డైరెక్ట్గా ఎరువుని భూమికి వేస్తే, 100% పనిచేస్తే, ఇలా స్లర్రీ రూపంలో ఇస్తే 50% పనిచేసింది. మాన్యూర్ని డైరెక్ట్గా భూమికి ఇవ్వటం ద్వారానే ఎక్కువ రిజల్ట్స్ తీసుకోవచ్చు. తప్పనిసరి పరిస్థితుల్లో organic ఫార్మింగ్ చేయాలనుకున్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇలాంటి స్లర్రీ ఇస్తే కూడా మంచి దిగుబడులు తీసుకోవచ్చు. కాకపోతే కాస్ట్ వ్యత్యాసంలో కొంచెం ఎక్కువ రావచ్చు. ఎందుకంటే ఇది 50% వర్కే దీని నుంచి తీసుకుంటాం కాబట్టి 50% డైరెక్ట్గా 50 కేజీల బ్యాగ్ భూమికి ఇస్తే వచ్చిన రిజల్ట్లో 50% వచ్చింది కాబట్టి అది మెన్షన్ చేసుకొని స్లర్రీ రూపంలో కూడా డ్రిప్ ఇరిగేషన్లో ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇతర సమస్యల గురించి, రైతులు అడుగుతున్న సమస్యల గురించి రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.